ఇప్పుడు అగరత్తులు వేయించండి.
ఐజాక్ గారు,
కలిసి చూపిస్తారు అమ్మవారి దర్శనం.
ఐజాక్ గారు.
సాక్షాత్ కూర్చోండి. ఆ అగరత్తులు అక్కడ వచ్చేయండి. మనవారు చేస్తారు. నీళ్ళు పోసుకు తాగండి, చూడకూడదు.
సార్ ఒకసారి ఆగండి.
చేతిలో నీళ్ళు పోసుకుని మూడు సార్లు తాగండి.
ఇప్పుడు 4000 పెన్షన్ ఇస్తున్నారు, ఎలా ఉందండి అమ్మా?
ఓకే.
ఓం కేశవాయ స్వాహ.
హ్యాపీయేనండి? మన నెల వచ్చినట్లు ఉన్నాయి.
నారాయణాయ స్వాహ. మాధవాయ స్వాహ.
చిన్ని గారు, రాఘవల్ గారు, లంకి చిన్ని గారు, రాఘవల్ గారు. ఫస్ట్లో 1000 అండి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు 2000 చేశారు.
కొంచెం వెనక్కి రమ్మా.
అలీషా గారు.
ఓకే.
ఇలా పట్టుకోండి, పట్టుకోండి.
పరిపాలన ఎలా ఉందండి?
అంతా హ్యాపీయే కదండి.
మా చెల్లండి, మా చెల్లండి.
రమేష్ రా.
ఆయనదేమో 4000 పెన్షన్ అండి, 500 50. ఉన్నాయి.
సిమెంట్ రోడ్లు మీ టైంలో వేసినాయి ఐజాక్ బాబు?
అప్పుడేనండి. అయ్యా.
ఎవరు ఇక్కడ జనసేన ఇన్ఛార్జ్.
ఇలా ఇలా చూడండి, పట్టుకోండి సార్, పట్టుకోండి మేడం.
పట్టుకోండి.
మేడం గారు అలా పట్టు.
నమస్తే అమ్మా, మీరు ఇక్కడ ఇస్తున్నారా?
పదండి మేడం, పదండి. మీరు అటు వెళ్ళిపోండి అమ్మా, మీరు అటు వెళ్ళిపోండి. ఏమ్మా ఏ పెన్షన్?
చిన్న వెళ్ళు, అటు వెళ్ళు. నెక్స్ట్. నెక్స్ట్ వెనక్కుండమ్మా. ఏ వాళ్ళు కూడా మీరు రండి. ఐజాక్ గారు ఎక్కడ ఉండండి, వెనకాల ఉండండి, పర్లేదు.
ఏమన్నా ఐజాక్ గారు?
ఈ వారు కాకపోతే ఉండకూడదా ఏంటి?
నేను ప్రశ్నించేద్దాను.
అదే మరి మీరు అన్ని దిక్కులు ఉండొచ్చు భీమవరంలో.
ఉండవచ్చు, పర్వాలే.
ఓకే, నెక్స్ట్.
అమౌంట్ వేస్తాను ఆటో డ్రైవర్.
ఎవరికి
ఇప్పుడు ఆటో తోలుతున్నారు. రోడ్లు ఎలా ఉన్నాయి?
ఇప్పుడు రోడ్లన్నీ బాగున్నాయండి, చక్కగా ఉన్నాయి. అన్నీ అన్నీ సవ్యంగా వస్తున్నాయి అన్నీ అందరికీ.
పెన్షన్ కూడా టైంకి వస్తుందా లేదా?
పెన్షన్ పెన్షన్ వస్తుందండి.
సరే.
4000.
4000.
ఇప్పుడు ఆటో డ్రైవర్ కదా, రోడ్లు ఎలాగున్నాయి ఇప్పుడు?
బాగున్నాయండి, రోడ్లు బాగున్నాయండి.
గతంలో ఎలాగున్నాయి?
గతం కన్నా ఇప్పుడు రోడ్లు చాలా బాగున్నాయండి.
వృద్ధులందరికీ కూడా ఒక పండగ వాతావరణం. మరి రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు ఇస్తాం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు స్వయంగా లబ్ధిదారు దగ్గరికి వెళ్ళి పెన్షన్స్ 4,000 దగ్గర నుంచి 15,000 ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్యక్రమం భాగంగా ఈరోజు భీమవరం నియోజకవర్గంలోనే మరి పోలిట్ బ్యూరో సభ్యురాలు పెద్దలు భీమవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి శ్రీమతి తోట సీతాలక్ష్మి గారి ఆధ్వర్యంలో మరి 27, 28 వార్డులో ఈ పంపిణీ మరి మేడం గారి చేతుల మీదకి ఇవ్వడం జరిగింది. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు 63 లక్షల మందికి,
67 లక్షలు, 67.
60 లక్షల మందికి పెన్షన్ ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా సంవత్సరానికి దాదాపు 33,000 కోట్లు దీనికి పెన్షన్కి చెప్తున్నారు. మేము ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న వృద్ధులు చెప్పేది ఏంటంటే, బాబు నాకు ఇంట్లోనూ మా అబ్బాయి కానీ కోడలు కానీ కూతురు కానీ కొద్దిగా అంతా ముద్దపడేస్తున్నారు, మాకు ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మేము ఉదయాన్నే లేచి టిఫిన్లు చేయాలా, ట్యాబ్లెట్లు కొనుక్కోవాలా, ఎవరైనా మనవాళ్ళు కానీ ఎవరైనా వచ్చినప్పుడు కూతురు కానీ వచ్చినప్పుడు చాలా చేతిలో డబ్బులు పెట్టడానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్పి 4,000 తీసుకుని మేము ఒక ఆత్మాభిమానంతో గౌరవంతో సమాజంలో మేము బతుకుతున్నామని చెప్పేసి ఆ వృద్ధులు కానీ దివ్యాంగులు కానీ వితంతులు కానీ చెప్తుంటే మాకు చాలా సంతోషంగా ఉన్నది. మరి ఈరోజు ఒక పెద్ద మనసు చేసుకుని మేడం గారు స్వయంగా లబ్ధిదారులకి నేను అందించాలని ఒక మహా సంకల్పంతో మేడం గారు మరి మా మధ్యకు వచ్చి పెన్షన్ మా వార్డు ప్రజలకు కూడా చాలా ఆనందం. మరి తెలుగుదేశం ప్రభుత్వంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారని ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తున్నాను.
వాటిల్లో మరి టీడీపీ ఇన్ఛార్జ్ మేడం గారు తోట సీతారామలక్ష్మి గారి ఆధ్వర్యంలో మరి పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ పెన్షన్లు అన్నది ప్రతి పేదవారికి కూడా ఎంతో అవసరం. ఇదివరకు కొడుకులు చూసినా చూడకపోయినా సరే ఇబ్బంది పడేవారు. ఇవాళ కొడుకులు చూసినా చూడకపోయినా మెడిసిన్ కన్నది మినిమమ్ 3,000 4,000 అయ్యే పరిస్థితి ఉంది ఇవాళ. అలాంటి పరిస్థితిలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 2,000 ఉన్న పెన్షన్ ఒకేసారి చంద్రబాబు నాయుడు 6,000 చేసి పేద ప్రజల దేవుడయ్యాడు. అలాంటి నాయకుడిని మనం ముందు ముందు కూడా గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
స్థానిక 20 రెస్ట్ హౌస్ రోడ్డు 27వ వార్డు 28వ వార్డులో శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు మా చైర్పర్సన్. అప్పుడు నేను కౌన్సిల్ కూడా ఉన్నాను. ఆవిడ కౌన్సిల్లో మేడం గారు ఇవాళ 27వ వార్డు 28వ వార్డు అలాగే ప్రతి నెల అన్ని వార్డులు కూడాను ఆవిడ స్వహస్తాలతో మొత్తం అంతా గెలిచి పెన్షన్లు ఎక్కడ ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది చూసుకొని సామాన్య పేదలకి అందరికీ కూడా పేద పేదలకి అందరికీ కూడా పెన్షన్లు ఇవ్వాలనేటువంటి సంకల్పంతో ఆవిడ ఇవాళ 2 వార్డులు కడుతున్నారు. మా వార్డులో సుమారు 230 250 పెన్షన్లు దాకా ఉన్నాయి. వాళ్ళందరూ కూడా చాలా సక్రమంగా ఇస్తున్నాం. ఎందుకంటే మీ 200 రూపాయలు పెన్షన్ తెస్తున్నాడు. అప్పుడు చంద్రబాబు నాయుడు 1000 రూపాయలు చేస్తే మళ్ళీ తర్వాత 2000 రూపాయలు చేశారు. తర్వాత 250 250 చెప్పి 3000 చేస్తే ఒకేసారి 1000 రూపాయలు పెంచినటువంటి ఘనత ఇవాళ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఉంది. కాబట్టి అలా మేడం గారు తోట సీతారామలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఇవాళ 2 వార్డుల్లోనూ చాలామందికి మీ ఇవ్వడం, వారితో పాటు కొంతమందికి ఫ్రూట్స్ను బన్ను కూడా ఇవ్వడం కూడా జరిగింది. మేడం గారికి ఆధ్వర్యంలో ఎన్ని చేయనందుకు వీళ్ళందరికీ కూడా మా వార్డు తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఎన్టీఆర్ పెన్షన్ కార్యక్రమాన్ని 27, 28వ వార్డులో మరి భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోలిట్ బ్యూరో సభ్యురాలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి చేతుల మీదుగా అందరికీ అందజేస్తాం జరిగింది. మరి ఇక్కడ కస్టడీ డేట్ మైలాబత్తుల ఐజక్ బాబు గారు, అలాగే మాజీ పట్టణ ఉపాధ్యక్షులు లంకి చిన్ని గారు, మా ఎక్స్ కౌన్సిలర్స్ ఇజ్రత్ రాఘుల్ గారు, ఇంకా పార్టీ నాయకులు, యువత అధ్యక్షులు గొలగాని రమేష్ గారు, వీళ్ళందరూ కూడా చేతుల మీద మరి మేడం గారు అందజేస్తాం జరిగింది. మరి ముఖ్యంగా వైఎస్ఆర్ ప్రభుత్వం గతంలో ఏదైతే మరి అనర్హులకి పెన్షన్లు ఇచ్చి మరి ఇచ్చేసిందో దాన్ని భాగంగా అర్హులు అన్నవాళ్ళకి అందరికీ న్యాయం చేయాలని చెప్పి కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కూడా
అందరికీ కూడా ఎంక్వైరీలు పెట్టి అన్ని సర్వేలు చేస్తే మొన్న అందరికీ పెన్షన్లు తీసేస్తున్నారు, పెన్షన్లు తీసేస్తున్నారని అలరలు చేశారు. కాకపోతే ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే పెన్షన్దారులు ఉన్నారో ఎవరికి కూడా ఒక్క పెన్షన్ కూడా తీయకుండా మరి ప్రతిదీ కూడా ఈ నెల ప్రతి ఇంటికి పెన్షన్ వచ్చింది. ఇది అంతా ప్రజలు గమనించండి. వైఎస్ఆర్ పార్టీ ఏం చేస్తుందంటే పని చేసే వాళ్ళ మీద బురద జల్లుతుంది. గతంలో వాళ్ళు పని చేయలేదు, ఇవాళ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఏవైనా సరే ఇది ఏదో రకంగా అలర చేయాలని పనిచేస్తున్నారు తప్ప ప్రజలకి పనికొచ్చేది కాదు. మీరు ఎవరో కూడా అవాస్తవాలకి నమ్మొద్దు. ఏదైతే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ, నారా చంద్రబాబు నాయుడు గారు, ఇలా భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి మన మేడం గారు తోట సీతారామలక్ష్మి గారు, ఎమ్మెల్యే గారు పులపర్తి రామాంజనేయులు గారు, మినిస్టర్ గారు వర్మ గారు అందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సమస్యలు తీర్చే విధంగా పనిచేస్తున్నారు. ఏదైనా మీ కష్ట సుఖాలు ఏదున్నా ఇక్కడ వార్డు నాయకులతో పంచుకోండి. అందరూ కూడా గతంలో వాలంటీర్లు ఉన్నారు అని కూడా మీరు సంశయించొద్దు. ఇప్పుడు వాలంటీర్లు చేసి పని పార్టీ అధ్యక్షులు కార్యదర్శులతో ఓన్లీ తెలుగుదేశం పార్టీ వాళ్ళతో చేయించుతున్నారు. ఇవన్నీ మీరు గమనించి ఏ సమస్యలోనా తెలియపరచండి. మీ సమస్యలు తీరే విధంగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా ఒక పండగ వాతావరణం 1వ తారీఖు వచ్చిందండి. ఎందుకంటే ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో, వృద్ధులు ఉన్నారో, వాళ్ళందరికీ కూడా వికలాంగులు ఉన్నారో వాళ్ళకందరికీ చేయూతనిచ్చే విధంగా మరి వేళ కూటమి ప్రభుత్వం ఒక నిర్ణయం చేయటం. ఎందుకంటే వాళ్ళందరికీ కూడా ప్రతి ఇంటింటికి వెళ్ళి, అంటే వృద్ధులకైతే 4,000, వికలాంగులకైతే 6,000, అలాగే డయాలసిస్ చేసుకున్న పేషెంట్లకు 15,000 కాడికి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండే విధంగా ఈ కార్యక్రమం చేయటం చాలా చాలా అభినందనీయం. ముఖ్యంగా ఈ రోజున మరి చంద్రబాబు నాయుడు గారు కూడా, మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా మమేకమయ్యి ప్రతి ఇంటింటికి వెళ్ళి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకుని మీకు అందుతున్నాయా లేదా ఈ పెన్షన్ డబ్బులు, ఏం కష్టాలు నేను తెలుసుకునే రీతిలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రోజు మన భీమవరం టౌన్లో కూడా 27, 28వ వార్డులో ఇక్కడ వార్డు ప్రెసిడెంట్ కానీ, అలాగే మన టౌన్ ప్రెసిడెంట్లు కానీ, వార్డు సెక్రటరీ, క్లస్టరు ప్రతి ఒక్క నాయకులు ఇందులో ఉన్నారు. ఎందుకంటే ఇది దాదాపుగా సచివాలయం సిబ్బంది ఎవరైతే అధికారులు ఉన్నారో 6ంటికే ప్రతి ఒక్క 1వ తారీఖుని కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎవరైనా తలుపులు తీయకపోతే తట్టి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. అందరు ప్రజలందరూ ఇది గమనించాలి. గతంలో అయితే దాదాపుగా ఒక 4-5 రోజులు ఈ పెన్షన్ ఇవ్వటానికి ఇస్తారా లేదా అని చాలా సంశయించే పరిస్థితులు ఉండేవి. ఈ రోజున అది లేదు. ఒక ఆదివారం సెలవుదినం వస్తే ముందు రోజే 29వ తారీఖున 30 తారీఖున ఇవ్వటం జరుగుతుంది. ప్రతి ఇంటింటికి వెళ్ళి వాళ్ళ సిబ్బందే కాకుండా, అధికారులే కాకుండా ఆ వార్డు ఎవరైతే ఉన్న వార్డు ప్రెసిడెంట్ కావచ్చు, టౌన్ ప్రెసిడెంట్ కావచ్చు, వార్డు కార్యకర్తలు కావచ్చు, ప్రతి మమేకం ఈ కార్యక్రమం చేయటం మరి ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించాలి. మేము ప్రతి ఇంటింటికి వెళ్ళినప్పుడు వాళ్ళ మొహం చాలా ఆనందం కనపడుతుంది పెద్దవాళ్ళ ఫేస్లో. ఎందుకంటే ఒక అన్నగా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటింటికి వెళ్ళి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకుని మన రీతిలో మనకి ఎప్పుడూ చెప్తుంటారు ఆయన. అదేవిధంగా ప్రతి ఒక్క పెద్దవాళ్ళు, వృద్ధులు ఎవరైతే ఉన్నారో తప్పనిసరిగా, ఎందుకంటే 4000 దాదాపుగా మనం ఒకటి గుర్తు తెచ్చుకోవాలి. ఇక్కడ 83లో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు 30 రూపాయలతో ఈ పెన్షన్ ప్రారంభించారు, అవును కదా? అలా 30 రూపాయలు అంచెంచెలుగా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే 75 రూపాయలు చేయటం మనం గతంలో కూడా ఆలోచించాలి ఇప్పుడు. ఎందుకంటే వైఎస్ఆర్ ప్రభుత్వం ఏదైతే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం మంచి పనులు చేస్తుందో బురద చల్లే విధంగా ప్రజల్లో వాళ్ళు ప్రచారం చేయడం జరుగుతుంది. దాన్ని తిప్పి తప్పనిసరిగా మన పార్టీ కార్యకర్తలు కానీ కూటమి నాయకులు కూడా తిప్పి కొట్టాలి. ఈ రోజున 75 రూపాయల పెన్షన్ నుంచి దాదాపు 2000 చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారే. ఈ రోజున మళ్ళీ 33,000 చేస్తారని వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చి తర్వాత దాదాపు 350 340 చేసింది తప్ప పెంచలేదు. దాని ఇప్పుడు దాదాపుగా ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే ఇచ్చిన మాట ప్రకారం 4000 పెన్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు అదేవిధంగా మనందరం కూడా మన నాయకుల చేతి మీద వాళ్ళకి అందించడం జరిగింది. అలాగే వికలాంగులకు కానీ, డయాలసిస్ చేసుకునే పేషెంట్లకు కానీ ఎన్నో రకాలుగా ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళకి సహారం అందిస్తుంది. ముఖ్యంగా మనం కూడా ఒకటి గమనించాలి, సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, ఏదైనా అనుకోకుండా వాళ్ళకి యాక్సిడెంట్ జరిగినా వాళ్ళ గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ ప్రైవేట్ హాస్పిటల్లో కానీ వైద్యం చేయించుకున్నా వాళ్ళందరికీ కూడా వాళ్ళు సరైన ఆధార్ కార్డులు కానీ బిల్లులు కానీ తెచ్చుకున్నట్టయితే వాళ్ళందరికీ కూడా అమౌంట్ ఇచ్చి వాళ్ళని సహకారం అందించే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం నారా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పనిచేయటం మనందరికీ తెలుసు. మీరందరూ కూడా ప్రజలందరూ కూడా ఏదో ఎవరో చెప్పారని వైఎస్ఆర్ ప్రభుత్వం ప్రచారాన్ని తిప్పి కొట్టే విధంగా మనందరం ఉండాలి. ఈ రోజున ఇన్ని కార్యక్రమాలు చేసాం. ఈ రోజున చాలా చక్కగా ఈ వార్డులో మరి చాలామంది పెద్దవాళ్ళకి దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఇచ్చినప్పుడు చాలా ఆనందపడ్డారు. వాళ్ళకి ఒక ముఖంలో ఆనందం చూసే మనందరం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కోరుకునేదే కూడా అదే, మాకు ఎప్పుడు చెప్తుంటారు ఆయన, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలి అని. గత ప్రభుత్వం కూడా మనం ఇదే ప్రభుత్వంలో గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఈ మహిళలకు కూడా మనం వెళ్ళాం. వాళ్ళంతా కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డ పరిస్థితి ఉంది. కరెంట్ ఛార్జీలు పెరిగినాయని మరి పెన్షన్ తీసేసిన పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళ కొడుకో కూతురుకు ఇల్లుంటే పెన్షన్ తీసేసిన పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజున కూడా కొన్ని పెన్షన్లు తీసేస్తున్నారని తప్పుడు ప్రచారం చేస్తున్నారు, అది ఎవరూ నమ్మకండి. ఇప్పుడు దాదాపుగా 67 లక్షల మందిగా పెన్షన్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తున్నారు. ముఖ్యంగా గతంలో కొన్ని పెండింగ్ ఉన్న వీడో పెన్షన్లు కూడా మొన్న కిందటి నెలలో చాలా మంది 1,50,000 1,50,000 మందికి మనందరి చేతుల మీద ఇవ్వటం జరిగింది. వీడో పెన్షన్లు ఒంటరి మహిళలకి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడే మా చేతుల మీదకి అందరికీ ఇవ్వడం జరిగింది. అందరూ చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నారు. ఈ ప్రభుత్వం చాలా చక్కగా మంచి పనులు చేస్తుంది అని. కానీ ఏదైతే వైఎస్ఆర్ ప్రభుత్వం ఉందో ప్రతీది వక్రీకరించి ఒక బస్సు, ఉచిత బస్సు పెట్టినా స్త్రీశక్తి ద్వారా, అలాగే ఈ పెన్షన్ కావండి, ఏది పెట్టినా సరే ఎన్నో రకాలుగా తప్పుడు ప్రచారం చేస్తుంది. తిప్పి కొట్టే విధంగా ఇక్కడ నాయకులు అందరూ పనిచేయాలని కోరుకుంటూ బస్సు, ఉచిత బస్సు, స్త్రీశక్తి బస్సు కూడా చాలా చక్కగా మహిళల నుంచి స్పందన వస్తుంది. మనం టీవీల్లోనూ వాటిలో చూస్తున్నాం, స్వయంగా కూడా చూసాం. వాళ్ళందరూ కూడా మేము గతంలో ఏదైనా వెళ్ళాలి డబ్బులు లేక అని పెండింగ్ పెట్టినవన్నీ మా తల్లిని తండ్రిని చూస్తున్నాం, పిల్లలు చదువుకుంటుంటే అక్కడికి వెళ్తున్నాం అని ఎన్నో రకాలుగా మహిళలు చెప్పడం జరుగుతుంది. సూపర్ 6లో భాగంగా ఏదైతే మరి ఎలక్షన్ టైంలో చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారో ప్రజలకి, కూటమి ప్రభుత్వం దాదాపుగా 165 165 సీట్లు, 164 సీట్లు కూటమి ప్రభుత్వం సాధించి మంచి మెజార్టీ, పైగా ఎవరికి ఒక లక్ష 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 తగ్గకుండా ప్రతి ఎమ్మెల్యే నెగ్గిన పరిస్థితులు మన నియోజకవర్గంలో ఉన్నాయి.
164.
అందరూ కూడా కలిసి కూటమి ప్రభుత్వం చాలా చక్కగా మంచి పరిపాలన అందించే విధంగా ఈ ప్రభుత్వం చేస్తుంది. ఇప్పుడు ఒక ఆటో డ్రైవర్ చెప్పడం జరిగింది, నేను ఆటో నడిపితే చాలా కష్టాలు పడ్డాను గతంలో, ఇప్పుడు మంచి రోడ్ల మీద నేను చాలా హ్యాపీగా ఆటో నడపగలుగుతున్నానని. అలా ప్రతి కార్మికుడు కావచ్చు, మహిళ కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా కూటమి ప్రభుత్వానికి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ శుభాకాంక్షలు తెలుపుతున్నారు, సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మెయిన్గా ఈ రోజున ఈ వార్డుకు వచ్చినప్పుడు వీళ్ళు చూపించిన అభిమానానికి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు.